యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు నమస్తే. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ క్యాంపు కార్యాలయం ముందు సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీలు ఆందోళన చేశారు. అయినప్పటికీ స్పందించకపోవడం చేత క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అనుబంధ అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయలక్ష్మి పాల్గొని ప్రసంగించారు. ఇంత దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని, అంగన్వాడీ సమస్యల పరిష్కారం చేయకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని, హైదరాబాద్లోని సీఎం రేవంత్ రెడ్డి ఇంటిని కూడా ముట్టడిస్తామని, వెంటనే సమస్యలు పరిష్కారం చేసి రిటైర్ అయ్యేటువంటి అంగన్వాడీ టీచర్లకు బెనిఫిట్స్ అందించాలని వారు కోరారు.
నెంబర్ 10ని వెంటనే ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో ఇవ్వాలి. ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో ఇవ్వాలి. ఇవ్వాలి. టీచర్లకు 2 లక్షల ఆయాలకు లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచాలి. ఇవ్వాలి. వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి. ఇవ్వాలి. వాలంటీర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. కల్పించాలి. వీఆర్ఎస్ కల్పించాలి. పాత పద్ధతిలోనే ఆయాలకు ప్రమోషన్ సౌకర్యం ఇవ్వాలి. పాత పద్ధతిలోనే ఆయాలకు ప్రమోషన్ సౌకర్యం ఇవ్వాలి. గత 24 రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు అమలు చేయాలి. 24 రోజుల సమ్మె హామీలు అమలు చేయాలి. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ పర్మనెంట్ చేయాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. కనీస వేతనం 26,000 ఇవ్వాలి. ఈఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఈఎఫ్పిఎస్ఐ సౌకర్యం కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. పని భారాన్ని తగ్గించాలి. పని భారాన్ని తగ్గించాలి. యాప్లన్నీ రద్దు చేసి ఒకటే యాప్ ఉంచాలి. యాప్లన్నీ రద్దు చేసి ఒకటే యాప్ ఉంచాలి. ఐసిడిఎస్ సంబంధం లేని పనులు చేయించొద్దు. ఐసిడిఎస్ సంబంధం లేని పనులు చేయించొద్దు. బిఎల్ఓ డ్యూటీని రద్దు చేయాలి. బిఎల్ఓ డ్యూటీని రద్దు చేయాలి. అదనపు పనులు రద్దు చేయాలి. అదనపు పనులు రద్దు చేయాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. నశించాలి అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే వైఖరి.
నశించాలి, నశించాలి,
నశించాలి.
పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే వైఖరి ఇవ్వాలి, డబుల్ సిలిండర్ ఇవ్వాలి, పక్కా భవనాలు నిర్మించాలి, సకాలంలో పోషకాహారం ఇవ్వాలి, నాణ్యమైన ఆహారం సప్లై చేయాలి, అన్ని బిల్లులు సకాలంలో ఇవ్వాలి, టీఏడిఎల్ పెండింగ్ లో ఉన్న టీఏడిఎల్ ఇవ్వాలి. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కు సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ కు సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలి. ఆరోగ్య లక్ష్మి బిల్లులు పెంచాలి. ఆరోగ్య లక్ష్మి బిల్లులు పెంచాలి. పోరాటం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, పోరాటం సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్స్ ఆయాల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులు ముట్టడి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే రాజేంద్ర నగర్ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఈ ధర్నా కార్యక్రమానికి Telangana Anganwadi teachers and helpers union రాష్ట్ర కార్యదర్శి జయలక్ష్మి గారు వచ్చారు. ఇప్పుడు మనల్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు P Jayalakshmi, Telangana Anganwadi teachers and helpers union CITU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ సమస్యలు పరిష్కరించాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేల ఇండ్ల ముందు ధర్నాలు చేయాలనేసి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా రాజేంద్ర నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారి ప్రకాష్ గౌడ్ గారు, ఇక్కడ ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించాం ఇప్పటి వరకు. అట్లాగే వినతి పత్రాన్ని కూడా అందజేశాం. అయితే తాను ఇక్కడ లేరు, బ్యాంకాక్లో ఉన్నారనేసి సమాచారం ఇచ్చారు. అయితే వాళ్ళ పిఏ వచ్చారు, తనకి వినతి పత్రం అందజేశాం. వినతి పత్రం అందజేయడంతో పాటు ఈ వినతి పత్రాన్ని ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే ఐసిడిఎస్ మంత్రి సీతక్క గారికి, ఐసిడిఎస్ డైరెక్టర్ గారికి లేఖ రాయాలి మీ ఆధ్వర్యంలో అనేసి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అందుకని ఈ ధర్నా సందర్భంగా ఈరోజు మేము అడుగుతున్న ముఖ్యమైన అంశాలు ఏంటంటే, గత అసెంబ్లీ సమావేశాల కంటే, అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 24 రోజులు తెలంగాణ రాష్ట్రంలో సమ్మె చేశాం. సమ్మె సందర్భంగా గత ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతామని, పర్మనెంట్ కానీ కనీస వేతనం, పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత, పనిభారం తగ్గించాలని చాలా హామీలు కూడా మాకు ఇచ్చింది. కానీ ఆ ఇచ్చిన హామీలను ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని అమలు చేయట్లేదు. అందుకని అవి అమలు చేయాలనేసి మేము ఈరోజు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే టీచర్స్కి, హెల్పర్స్కి పాత జీవో తీసుకొచ్చి అతి తక్కువ డబ్బులు చెల్లించి రిటైర్మెంట్ అయిన వాళ్ళని రోడ్డు మీద వేయాలనే ప్రయత్నం చేస్తుంది. దాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ జీవోని రద్దు చేయాలి. మాకు ఇచ్చిన హామీ ప్రకారం, గత సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం టీచర్లకు 2 లక్షలు, ఆయాలకు 1 లక్ష పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. కొత్త జీవో ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే పాత పద్ధతిలోనే ఆయాలకు ప్రమోషన్ సౌకర్యం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. 24 రోజుల సమ్మె సందర్భంగా అంగన్వాడీ టీచర్స్కి, హెల్పర్స్కి ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ధర్నా చేశాం. అందుకని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలించాలి, పరిష్కారం చేసే విధంగా ఆలోచించాలి, కృషి చేయాలి. లేనట్లయితే ఇదే నెలలో జూలై 19వ తేదీన చలో హైదరాబాద్ నిర్వహిస్తామనేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక చేస్తున్నాం.